ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
సార్ ఇదేం sir A G Biotech laboratory Indian limited
ఇది ఇది ఏజీ బయోటెక్ టిష్యూ కల్చర్ facility. ఇది మనం ఇప్పుడు tissue culture ల్యాబ్కి వెళ్తున్నాము.
tissue culture
ప్రస్తుతం మా దగ్గర మేము ఇప్పుడు మార్కెట్ చేస్తున్న ప్రోడక్ట్స్గా డిస్ప్లే చేసాము. మామూలుగా ఫ్రూట్ ప్లాంట్స్లో banana, fig, dragon fruit, blueberry, blackberry, jojoberry ఉన్నాయి. అదే ట్రీ క్రాప్స్, వుడ్ ప్లాంట్స్ అంటాం, teak, Ceylon rosewood, acacia mangium, sandalwood, agarwood, bamboo species.
sandalwood
అదేవిధంగా రేర్ ప్లాంట్స్ చేస్తాం, ఏకబిల్వం చేస్తాం, రెడ్ అలోవెరా ఉంది, బ్లాక్ టర్మరిక్ ఉంది. ఈ బయోబాబ్ అని అమెరికాలో దీన్ని కల్పవృక్షం అంటారు, ఆస్ట్రే సారీ ఆఫ్రికాలో అడన్సోనియా డిస్టేటా అని, అది చాలా రేర్ ప్లాంట్. మేము అది కూడా టిష్యూ కల్చర్ చేసి ఇప్పుడు రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
మన దగ్గర ఉందా సార్ ఈ మొక్క?
ఇది ఉన్నది ఇప్పుడు మొక్కలు అక్కడ మన నర్సరీలో ఉన్నాయి. తర్వాత ఇన్సులిన్ ప్లాంట్ అవుట్ చేస్తున్నాం. అంటే దీంట్లో కొంచెం ఇన్సులిన్ యొక్క లెవెల్స్ తక్కువ తీసుకోవచ్చు అని కోస్టల్ సిగ్నియస్ అంటాం. సబా స్నేక్ బ్లాసమ్ క్యాన్సర్ పేషెంట్ల గురించి, వనీలా స్పైస్ ప్లాంట్, స్టీవియా ఏమో షుగర్ ప్లాంటు, ఆర్టిమిషన్ ఏమో మస్కిటో రిపెలెంట్ ప్లాంట్.
ఆర్టెమిసియా.
ఇవి ప్రస్తుతం మేము ఈ రోజు మనం మార్కెట్ చేస్తున్న ఇది
సార్ ప్రస్తుతానికి మన దగ్గర ల్యాబ్లో ఉన్న మొక్కలను చూద్దాం.
చూద్దాం రండి. ఇది ల్యాబ్ మనది ఎంట్రన్స్. ఇప్పుడు మనం టిష్యూ కల్చర్ ల్యాబ్లోకి ఎంటర్ అవుతున్నాము.
Okay sir.
ఈ టిష్యూ కల్చర్ ల్యాబ్లో రెండు ఏరియాస్ ఉంటాయి, sterile zone, non sterile zone అని. స్టెరైల్ జోన్ ఏంటంటే మొత్తం controlled climate zone.
Sterile zone.
Non sterile జోన్లో ఏంటంటే మేము మొక్కలకు కావాల్సిన న్యూట్రియంట్స్ అవన్నీ తయారు చేస్తుంటాము.
Okay.
ప్రతి ల్యాబ్కు ఏ టిష్యూ కల్చర్ అని కమర్షియల్ ల్యాబ్లో స్టెరైల్, నాన్ స్టెరైల్ ఉంటాయి. దీన్ని మేము బేసిక్గా మీడియా ప్రిపరేషన్ అంటాం. ఇక్కడ మొక్కకు ఏదైతే భూమి పోషకాలు ఇస్తుందో అవన్నీ మనం ఇక్కడ తయారు చేస్తాం ఆర్టిఫిషియల్గా.
ఆర్టిఫిషియల్గా తయారు చేస్తారు.
ఇవన్నీ కెమికల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటిని డిఫరెంట్ రేషియోలో ఒకటి వన్ గ్రామ్ తీసుకోవచ్చు, ఒకటి హండ్రెడ్ గ్రామ్ తీసుకోవచ్చు, ఒకటి వన్ ఎంజీ తీసుకుంటాం.
మొక్కకి ప్రాబ్లం రాకుండా.
మొక్కకు మొక్కకు డిఫరెంట్ ఉంటుంది ప్రోటోకాల్ అనేది, జస్ట్ లైక్ ఫార్మాస్యూటికల్ లాగా ప్రతి ప్లాంట్కి ఒక ఫార్ములా ఉంటాయి.
సార్
పర్ బనానాకు ఒక ఫార్ములా ఉంటుంది, పిగ్గుకు ఒక ఫార్ములా ఉంటుంది.
అవును సార్, అవును.
దాన్ని తయారు చేసిన తర్వాత ఇక్కడ పిహెచ్ ఇవన్నీ అడ్జస్ట్ చేస్తాం. దీనిలో ఉన్న పిహెచ్ ఇవన్నీ అడ్జస్ట్ అడ్జస్ట్ చేసిన తర్వాత ఇట్లా బాటిల్లో పెట్టేస్తాం.
పిహెచ్ వాల్యూ అవన్నీ చేస్తారు.
ఈ బాటిల్ను నెక్స్ట్ మనం స్టెరిలైజ్ చేస్తాం. అలాగే విత్ ఆ కార్ట్రిడ్జ్ ఏంటంటే one twenty one degrees fifteen P S I. దీన్ని మనం ఇప్పుడు ఆటోక్లేవ్లో పెట్టేసి స్టార్ట్ చేసేద్దాం. ఇది డిస్టిలేషన్ వాటర్. మామూలుగా దీనికి కావాల్సిన వాటర్ వాడతాం.
ఓ ఎంత వాటర్ క్వాంటిటీ?
డిస్టిలేషన్ మాకు డైలీ ఒక హండ్రెడ్ లీటర్స్ ఉంటుంది. మేము ఒక దీని నుంచి ఒక టెన్ లీటర్స్ వస్తుంది, మిగతా మేము బయటకు వెళ్ళి ప్రొక్యూర్ చేసుకుంటాం. చేసుకొని ఇవన్నీ దీంట్లో కలిపేటన్ని న్యూట్రల్ పిహెచ్ వాటర్ వాడతాం, seven P H water. So known bacteria, fungus అవన్నీ కూడా కొంచెం దూరం
వాటర్ బాగా హాట్గా ఉంటాయి అనుకో.
చాలా వన్ ట్వంటీ వన్ డిగ్రీస్ అంటే మీరు
వన్ ట్వంటీ వన్ అంటే చాలా ఎక్కువ.
దీంట్లో ఈ కార్ట్రిడ్జ్ పెట్టడం జరుగుతుంది. తీసుకురామా, దీని లోపల పెట్టేస్తాం.
ఇది లోపల పెడతారా సార్? మొత్తం హీటు ఇవి బర్న్ చేస్తారు.
ల్యాబ్లో ప్రతి ఒక్కటి కూడా మేము స్టెరిలైజ్ చేసి పంపుతాం, ఎక్సెప్ట్ హ్యూమన్ బీయింగ్స్. పేపర్ లోపల వాడే paper, instruments, media, everything sterilized and gone inside.
Okay.
సార్ ఇప్పుడు పేపర్స్ కవర్స్ అవన్నీ ఉన్నాయి కదా.
కవర్స్ అని ఆటోక్లేవబుల్, అంటే ఆ పేపర్ వచ్చి వన్ సిక్స్టీ డిగ్రీ దాకా ఏం కాదు.
అవును.
మేము ఇక్కడ చేస్తే వన్ ట్వంటీ వన్ డిగ్రీస్. దాన్ని పాలీప్రొపిలిన్ కవర్స్ అంటాం, పీపీ కవర్స్ అంటాం. అయిపోయిన తర్వాత మనం ఏంటంటే పైన మనకు ఉంటాయి ప్రెషరును టెంపరేచర్ చూపించేటి. One is reach one twenty one degrees తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుతాం. ఆ ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ ఫిఫ్ ఎయిటీన్ పిఎస్ఐ ప్రెషర్ ఉంటుంది, one twenty one degrees known bacteria fungus will be killed.
Sir ల్యాబ్లో ఎలాంటి టిష్యూ మొక్కలను తయారు చేస్తారో చూద్దాం.
ఇది స్టెరైల్ జోన్. ఇక్కడ నుంచి మనము కొంచెం లెగ్ వాష్, హ్యాండ్ వాష్ చేసుకొని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది.
హ్యాండ్ వాష్ పక్కా.
అక్కడ హ్యాండ్ వాష్, లెగ్ కూడా ఒకసారి ఇందులో.
ఓకే సార్.
ఇదంతా నథింగ్ బట్ యాంటీ మైక్రోబియల్స్.
కాలు కాలు చేతులు రెండు కడుక్కొని వెళ్ళాలి లోపలికి, లేకపోతే ఏమవుతుంది సార్? సంథింగ్ ఏమన్నా?
ఈ కంటామినేషన్ ఇప్పుడు మనం డ్యూరింగ్ కరోనా టైంలో చూశారు కదా, ఈ బ్యాక్టీరియా ఎంటర్ అయినప్పుడు అవి కూడా పెరుగుతుంటాయి లోపల, దానివల్ల మొక్కలకు నష్టం వస్తుంటాయి.
అవును సార్, అవును.
మనం రైతుకి ఇచ్చినప్పుడు డిసీజ్ ఫ్రీ, పెస్ట్ ఫ్రీ అంటే ఏది మన ద్వారా పోకూడదు.
అవును సార్, అవును. ఇదేంటే డస్ట్ బయట నుంచి రాకుండా ఉండడానికా?
మనం ఉన్న డస్ట్ కూడా లాగి ఇక్కడ డస్ట్ త్రోయింగ్ ఉంటుంది, అక్కడ సక్కింగ్ ఉంటుంది. మీకు భలే భలే మొగాడు అన్న సినిమా ఉందా, దానిలో స్టార్టింగ్ మన ల్యాబే.
అవును సార్, అవును.
మన ఎక్కడ
ఆహా, ఈ ల్యాబ్లోనే భలే భలే మగవాడే సినిమా స్టార్టింగ్ ల్యాబ్.
అంటే మన ల్యాబ్ ఇంతకుముందు బాజ్పేయిలో ఉండేది, అక్కడ తీసుకున్నారు. మన ల్యాబ్లో రెండు రోజులు తీసుకున్నారు.
బయోటెక్ ల్యాబ్లోకి ప్రవేశం అయితే మామూలుగా లేదు. ఫస్ట్ కాళ్ళు చేతులు కడుక్కోవాలి, డస్ట్ కొంచెం కూడా రాకూడదు. ల్యాబ్లోకి వెళ్ళడానికి ఇగో డ్రెస్, మాస్క్ కూడా
కంపల్సరీ. మీరు కరోనా టైంలో మీకు మాస్క్ తెలుసు, నేను నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి వాడుతున్నాను.
ఎస్ సార్, ఎస్. ఇప్పుడు ల్యాబ్లోకి వెళ్ళాలి, ఏ ల్యాబ్లోకి వెళ్ళాలన్నా మాస్క్ అయితే కంపల్సరీ సార్.
ఇప్పుడు అప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా కూడా మాస్క్ ఇచ్చేవాళ్ళు కాదు.
అవును సార్, అవును. ఇది హెయిర్
ఏ డస్ట్ రాకుండా, మనం మాట్లాడినప్పుడు బ్యాక్టీరియా రాకుండా.
ఓ మామూలు వ్యవహారంగా మొత్తం క్లియర్గా ఉండాలి, మొత్తం అసలు డస్ట్ అనేది రాకూడదు ల్యాబ్లోకి.
ఇవన్నీ కూడా స్టెరా ఇవన్నీ కూడా ఆటోలో స్టెరైల్ చేసినాయి.
ఓకే సార్.
నీకు హాస్పిటల్లో స్టెరైల్ చేసినాయి ఇయ్యరు.
మనం ఇప్పుడు స్టెరైల్ డ్రెస్ వేసుకున్న తర్వాత ల్యాబ్లోకి ఎంటర్ అవ్వకూడదు మనం సార్. కానీ సార్ ఎలా ఉందంటే ఇక రాజుగారి కోటలోకి ప్రవేశం ఎలా ఉంటుంది సార్, అన్ని డోర్స్ ఉన్నాయి సార్ ఇక్కడ. ఓకే,
ఇదే స్టెరైల్ ఏరియా, ఇదో ఎమర్జెన్సీ ఎగ్జిట్.
ఎమర్జెన్సీ ఎగ్జిట్, సడన్గా ఏదైనా ప్రాబ్లం అయితే ఎమర్జెన్సీ ఎగ్జిట్.
ప్రాబ్లం అయితే ఈ డోర్ క్లోజ్ చేసినా కానీ డోర్ ఓపెన్ అవుతుంది,
ఆ డోర్ క్లోజ్ చేస్తే డోర్ ఓపెన్ అవుతుందా సార్?
అంటే బయట ఎయిర్ లోపల రాకూడదని.
ఆహా,
ఇది కంప్లీట్ స్టెరైల్ కారిడార్. దీంట్లో మనకు రైట్ సైడ్ ఏమో గ్రోత్ రూమ్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ ఏమో ఇనాకులేషన్ రూమ్స్ ఉంటాయి. స్టెరైల్ ఏరియాలో మనం మీడియా మనం ఇట్లా కార్టేజ్ని మనం ఆటోక్లోలో పెట్టాము, ఫ్రంట్లో విషయం.
అది ఫ్రంట్లో మనం చూసాం, ఇది బ్యాకా సార్?
ఈ మొత్తం స్టెరిలైజేషన్ కంప్లీట్ అయినాక ఇక్కడ ఓపెన్ చేస్తాం.
ఓకే, ఇటు సైడ్ వస్తాయి.
ఈ సైడ్ ఓపెన్ చేస్తాం, మళ్ళీ అటు ఓపెన్ కాదు, ఇటే ఓపెన్ అయితే దీని మీదకి వచ్చేస్తుంది. దీనికి తీసిన తర్వాత దీని ఒక ఫైవ్ జీరో వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఓపెన్ చేస్తాం, మళ్ళీ దీన్ని తీసుకొని ఇక్కడ స్టోర్ చేస్తాం.
తీసేసిన ఐటమ్
ఇది స్టోరేజ్. దీన్ని ఏంటంటే స్టెరైల్ మీడియా స్టోరేజ్ అంటాము.
Sterile media storage.
Storage ఇక్కడ మీడియాను కూడా మనం ఒక రెండు రోజులు ఉంచుతాం. ఇప్పుడు మీరు చూశారు కదా, ముందు లిక్విడ్ లాగా ఉంటుంది, తర్వాత ఇట్లా గడ్డగడుతూ ఉంటారు. ఇది సొలిడిఫై అయిన తర్వాత కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మేము వాడము.
సార్ దీనివల్ల మనకి ఏం ప్రాబ్లం?
ఏం ప్రాబ్లం, ఇది ఓన్లీ స్టెరైల్ మీడియా. మనము సూప్లా తింటాం కదా, అగారు హోటల్లో సూప్స్ తాగుతారు కదా, అగారు అగారు ఉంటుంది, అదే అగారు అగారు ఇక్కడ వాడతాం.
అవును సార్, అవును అవును.
అది నథింగ్ బట్ ఇనర్ట్ మెటీరియల్.
కాకపోతే మొక్కలకు యూజ్ చేస్తాం.
Support మొక్కలకు దాంట్లో ఉన్న న్యూట్రియంట్ మొక్కలు తీసుకుంటాం, మనుషులకు ఎలాంటి హామ్ లేదు.
ఎస్ సార్. ఎలాంటి
ఇక్కడ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత this is inoculation room అంటాం. ఇది మాకు ఒక ఆపరేషన్ థియేటర్ లాంటిది టిష్యూ కల్చర్ ఇండస్ట్రీస్కి. బయట మొక్కలకు కావాల్సిన సూర్యరశ్మి ఎట్లుంటుందో అదే లెవెల్ ఇక్కడ మనకు ఇవ్వాల్సి వస్తుంది.
ఓ సేమ్ టెంపరేచర్ని తీసుకొచ్చి మనం ఇక్కడ
మనం ఇక్కడ ఓన్లీ రిప్లికేట్ చేస్తాం, ఆర్టిఫిషియల్ రిప్లికేట్ చేస్తాం.
ఆర్టిఫిషియల్
ఇది టిష్యూ కల్చర్ ల్యాబ్కు గుండెకాయ లాంటిది ఈ ల్యాబొరేటరీ అని.
ఈ ల్యాబ్
ఇది ఇక్కడ ఏంటంటే ఇవి ఆల్రెడీ గ్రోత్ రూమ్లో మనకి మల్టీ కల్చర్, ఇక్కడ రూట్ ఉండదు, ఓన్లీ మల్టీ కల్చర్స్ ఉంటాయి. దీన్ని ఇక్కడ వీళ్ళు తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మళ్ళీ ఇట్లా ఇనాకులేషన్ చేస్తూ ఉంటారు.
Okay sir,
ఇది ఈ స్టేజ్కి వచ్చేటందుకు ఫోర్ వీక్స్ పడుతుంది.
ఫోర్ వీక్స్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కట్ చేస్తాం అనుకో, ఆరు ఐదుల ముప్పై, అంటే ఒక బాటిల్ తీస్తే నాకు ఇంకో ఐదు బాటిల్ వస్తాయి, అంటే ఒకటి తీస్తే ఐదు వస్తాయి, అంటే ఒకటి ఐదు అవుతుంది, ఐదు ఇరవై ఐదు, ఇరవై ఐదు సిక్స్ ట్వంటీ ఫైవ్ ల్యాక్.
అవును సార్.
ఒక్క మొక్క నుంచి మనకు ఒక వన్ ఇయర్లో వన్ మిలియన్ ప్లాంట్స్ వస్తాయి.
ఇది ఏ మొక్క సార్? ఇది
ఇది టీక్, ఏ మొక్క అయినా ప్రాసెస్ సేమ్. ఇది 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 టిష్యూ కల్చర్ టీక్.
ప్రాసెస్ ఏం ఎనీ మొక్క.
ఇది
ఓకే,
ఇప్పుడు ఈరోజు టీక్ నడుస్తుంది.
చూసారండి, గ్రోత్ అయిన తర్వాత, వన్స్ గ్రోత్ అయిన తర్వాత మొక్క అయితే ఇలా ఉంటుంది.
గ్రోత్ అయిన తర్వాత
స్టార్టింగ్లో అయితే ఇలా తీసి పెట్టేసుకుంటారు, చిన్న చిన్న పీసెస్ తీసేసుకొని అందులో పెడితే ఎన్ని ఎన్ని డేస్ సార్ ఇది?
Four weeks Four weeks
Four four weeks. Four వీక్స్లో అయితే మొక్క అయితే మనకి ఇలా ఇలా రిజల్ట్ వస్తుంది. ఆఫ్టర్ సార్
ఆఫ్టర్ దీని తర్వాత మళ్ళీ రూటింగ్ అని పెడతాం. ఈ కాంబినేషన్ డిఫరెంట్ ఉంటుంది. ఇది ఫోర్ వీక్స్, దీనికి అన్ని రూట్స్ వస్తూ ఉంటాయి.
ఓకే లేదు సార్, అవును.
ఇక్కడ మీకు రూట్స్ లేవు, ఒక రూట్ కూడా లేదు. దీన్ని మల్టిప్లికేషన్ స్టేజ్ అంటాం. ఇది రూటింగ్. నేను ల్యాబ్లో రూటింగ్ ఎట్లా వచ్చినా చూపిస్తాను. ఇది tissue culture tissue culture plant growth room అంటాము.
మొక్క పేరు
ఇక్కడ మనం ఏంటంటే ఎవ్రీథింగ్ కంట్రోల్ ఎన్వైర్న్మెంట్ ఉంటుంది. టెంపరేచరు, లైటు, హ్యూమిడిటీ అంతా ఉంటుంది. సిక్స్టీన్ అవర్స్ లైట్ ఉంటుంది, ఎయిట్ అవర్స్ డార్క్నెస్ పెడతాం నైట్లో. తర్వాత టెంపరేచర్ ట్వంటీ, క్రాప్ను బట్టి twenty five plus or minus one two ఉంటుంది. హ్యూమిడిటీ ఫార్టీ ప్లస్ అట్లా ఉంటుంది. ఇక్కడ మీకు చెప్పాను ప్రతి మొక్కకు నాలుగు స్టేజీలు ఉంటాయి.
ఫోర్ ఫోర్ స్టేజెస్.
దీన్ని ఫోర్ స్టేజెస్ అంటాం. ఇది ఇనిషియేషన్. మనం బయటికి వెళ్ళి మదర్ ప్లాంట్కి వెళ్ళి తెచ్చే టిష్యూ ఫీల్డ్లో పెరిగే టిష్యూ ఇది. ఈ రెస్పాన్స్ వచ్చినాక దీన్ని ఇక్కడ కట్ చేసేసుకొని ఇది ఇనిషియల్ ఇన్విట్రో ఎస్టాబ్లిష్మెంట్ అంటాం.
Okay sir, ఇది
ఇక్కడ నుంచి మొక్కని ఇట్లా మల్టిప్లికేషన్ పెడతాం. ఈ పైన కట్ చేసినాం కదా, ఇట్లా పెట్టేస్తుంటాం.
అవును సార్, అవును.
ఇక్కడ మల్టిప్లై అవుతూ ఉంటాయి. ఇక్కడ కింద రూట్ ఏం రాదు, జస్ట్ మల్టిప్లై అవుతుంటాయి.
ఓకే,
ఈ స్టేజ్ని మనం six to seven times multiply చేస్తాం.
సిక్స్టీ సెవెన్ టైమ్స్
ఎందుకంటే ఒక మొక్క నుంచి మనకు ఇరవై ఐదు ఇరవై ఐదు రెండు వందల ఇరవై అట్లా పెరుగుతూ మనకు ఒక ఒక లక్ష మొక్కలు కావాలనుకుంటే ఫైవ్ టు సిక్స్ టైమ్స్.
చాలా పెద్ద ప్రాసెస్. Okay
అదే వన్ మిలియన్ కావాలంటే టెన్ టు ట్వెల్వ్ టైమ్స్ పోతాం
సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఒక్క ఆకు ఒక్క వేరు ద్వారా లక్ష మొక్కలనైనా పుట్టించవచ్చు సార్ ఈ సిస్టంలో, టిష్యూ కల్చర్.
ఈ సిస్టంలో. ఈ సిస్టమ్ ఇప్పుడు మొక్క సెల్ఫ్ సఫిషియంట్. ఇక్కడ దీని మొక్క గ్రోత్ మనం ఆపలేము. ఈ స్టేజ్లో మనం గ్రీన్ హౌస్కి పంపిస్తాం.
అవును సార్.
ఎక్స్పోర్ట్ చేయాలన్నా కూడా ఈ స్టేజే. ఇది మామూలుగా గ్లాస్ కాబట్టి ఇది కొంచెం ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ అవుతుందని.
సార్ ఎన్ని డేస్ పడుతుంది సార్ ఇది ఈ స్టేజ్కి రావడానికి?
ఇప్పుడు ఈ stage four to six weeks అండి.
Four to six weeks,
ఈ multiplication అంతా ఎవ్రీ ఫోర్ వీక్స్కి ఒకసారి మల్టిప్లై చేస్తాం. మనకు కావాల్సిన రిక్వైర్డ్ వచ్చిన తర్వాత will do the rooting. Rooting వచ్చిందంటే పోతుంది. అందుకే ఇక్కడ సెవెన్ టు నైన్ మంత్స్ ల్యాబ్లో ఉంటుంది, త్రీ మంత్స్ బయట ఆర్డనింగ్.
three months బయట,
అంటే మనం మొక్క ఒక రైతుకి ఇవ్వాలంటే ఈరోజు స్టార్ట్ చేసిన మొక్క వన్ ఇయర్ పడుతుంది ప్రాక్టికల్గా.
వన్ ఇయర్.
అదే ఏ రకమైన అదే ఎక్స్పోర్ట్ చేద్దాం అనుకోండి, ఇది పాలీ కార్బోనేట్ అంటాము. ఇది మామూలు లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్లైట్లో వేసినప్పుడు పగిలదు, ఇరగదు, స్క్వేర్ ఉంది కాబట్టి ఎక్కువ పడుతుంది. అదంటే గ్లాస్ బాక్స్.
ఓకే, ఈ బాక్స్
ఈ బాక్స్లో మొక్కలు పెట్టి ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఇది అగార్ అగార్ అన్నది సింగపూర్ నుంచి ఒక ఆర్డర్ ఉంది, వాళ్ళకి పంపిస్తున్నాం. ఇది
సింగపూర్ నుంచి ఆర్డర్. మనకి ఆల్ ఓవర్ ఇండియా కాకుండా ఇంకా వరల్డ్
ఆల్ వరల్డ్ ఎక్స్పోర్ట్ అంతా దీంట్లో పంపిస్తాం. డొమెస్టిక్ మార్కెట్ అంతా గ్రీన్
అంటే ఏ ప్రాబ్లం రాకుండా సార్, పడిపోయినా ఏం కాదు ఇది.
పగిలిపోకూడదు, నో బ్రేక్స్, లైట్ వెయిట్ ఉండాలి.
Light weight,
ఎందుకంటే ఫ్లైట్లో ఛార్జ్ ఎక్కువ అవుతుంది కదా.
weight sir, weight.
అది ఇది ఏకబిల్వం అంటాం, ఎజల్ మార్మలస్. ఇది రేర్ ప్లాంట్.
Okay,
మామూలుగా మన సిస్టంలో శివుని పూజ చేస్తూ ఉంటారు, బట్ ఇది మెడిసినల్ ట్రీ. దాని తర్వాత వనీలా అని మీరు ఐస్ క్రీమ్ తింటుంటారు, అది actually petroleum by product మనం తినేది.
వెనీలా. అవును సార్, vanilla
ఒరిజినల్ వనీలా ప్లాంట్ ఇది. దీని నుంచి వచ్చే బెర్రీస్ నుంచి ఆ స్మెల్ బాగా వస్తుంది. తర్వాత ఇది మన లిప్స్టిక్ ప్లాంట్ అంటాం. ఈ ఇది దీని యొక్క సీడ్ బిక్సా ఒర్లేనా అని సైంటిఫిక్ నేమ్.
lipstick plant.
ఆ సీడ్ నుంచి మనకు నేచురల్ కలర్ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. చిందూరం లాగా ఉంటుంది, ఫుడ్ కలరింగ్ కింద పోతుంటుంది. అదేవిధంగా ఇవి బ్లూబెర్రీ, మనకి చెప్పాను కదా నాలుగు వెరైటీస్ ఉన్నాయి, రెండు వెరైటీస్ ఆల్రెడీ మార్కెట్లో రిలీజ్ చేసామని.
అవును సార్, అవును
ఇది బ్లూబెర్రీ. ఇది కర్రీ లీఫ్, మామూలుగా డ్వార్ఫ్ కర్రీ లీఫ్, చాలా స్మెల్ ఎక్కువ వస్తుంది, అరోమా ఎక్కువ ఉంటుంది, ఎక్కువ పెరగదు, ఓన్లీ టూ ఫీట్ వరకే పెరుగుతాయి. ఇది కూడా మనం ఇంట్రడ్యూస్ చేసాం మార్కెట్లో.
సార్. ప్రతి మొక్క ఇక్కడున్న ప్రతి మొక్క వన్ ఇయర్ పడుతుంది రైతుకి అందడానికి,
ఏ మొక్కైనా మనం ఇవాళ తీసుకున్న కాంచి రైతుకి ఇచ్చడానికి ఏదైనా వన్ ఇయర్ వన్ ఇయర్ పడుతుంది.
ఏదైనా వన్ ఇయర్ ప్రాసెస్.
ఇప్పుడు ఇది అగార్వుడ్ అంటాం, ఊద్ ప్లాంట్. మనం మామూలుగా ఊదు వాడతారు కదా వాళ్ళు.
అవును సార్, అవును.
ఇది కూడా మెడిసినల్ ట్రీనే, మన శాండల్వుడ్ లాగా. ఇది మొత్తం టీకు. శాండల్వుడ్ ఎక్కడ ఉన్నాను
ప్రతిదీ ఒక్కొక్క లిమిటేషన్ టెంపరేచర్ ఉంటుంది సార్, లేకపోతే అన్నిటికీ ఒకే టెంపరేచర్ ఇస్తారా?
ఇక్కడ ఏంటంటే ట్రాపికల్ ప్లాంట్స్ అన్ని ఇక్కడ పెడతాం. వీటికంతా twenty five plus or minus two degrees కావాలి. టెంపరేట్ కావాలంటే ట్వంటీ వన్ డిగ్రీస్ ఇంకో గ్రోత్ రూమ్లో పెడతాం. తర్వాత ఇవి కూడా మేము ఎల్ఈడి లైట్స్ పెట్టాం, forty watt forty watt L E D.
మొత్తం
So current bill తగ్గటందుకు major
current bill save అవుతుంది ఇక్కడ మీకు.
హీట్ రాదు.
ఇంతకుముందు మనం ఫిలిప్స్ మామూలు వాడేస్తాం కదా, ఈట దాని కొరకు ఎయిర్ కండిషన్ కూడా పెంచాల్సి వచ్చేది.
ఎయిర్ కండిషన్ పెంచాల్సి వస్తుంది.
ఇప్పుడు మేము ఇంత రూమ్కు ఐదు టన్నులు, మామూలు అయితే పది టన్నులు పెట్టాలి.
అవును సార్.
ఇది మామూలుగా మూవబుల్ రాక్స్, వాళ్ళు క్లీన్ చేసుకుంటప్పుడైనా బా బాటిల్ తీసుకుని ఇటు అనేస్తాం, మళ్ళీ ఇటు కావాలంటే ఇటు పోతాం.
ఓ
టు సేవ్ the space, ఎందుకంటే క్లీన్ రూమ్ కదా, ఎంత
మొత్తం ల్యాబ్ ల్యాబే కదిలిపోతుంది కదా
ఇది మొత్తం ర్యాక్ కదులుతూ ఉంటుంది, మళ్ళీ లోపల పోయి చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఇలా పని చేసుకోవాల్సుకుంటే ఇది ఇటు అంటాం, మళ్ళీ ఇది పని చేసుకోవాలంటే ఇది జరుపుతాం.
సార్. ఇది ఇంత క్లీన్గా ఉండడానికి మీరు ఏమైనా యూజ్ చేస్తారు ఇక్కడ?
మేము ఒకటి ఏంటంటే అక్కడ inoculation రూమ్లో ఆల్కహాల్ వాడతాం, nine seventy percent alcohol వాడతాం, Pure alcohol.
ల్యాబ్లో ninety percent seventy percentage alcohol వాడు.
తర్వాత ఇక్కడ ఏంటంటే మేము రెగ్యులర్ డైలీ వ్యాక్యూమ్తో క్లీన్ చేస్తాము. ఇక్కడ పాజిటివ్ ఎయిర్ ప్రెజెంట్, బయట నుంచి ఎయిర్ లోపలికి రాదు, లోపల ఎయిరే మనకు అవుతుంటుంది.
ల్యాబ్లో అయితే సెవెంటీ పర్సెంటేజ్ ఆల్కహాల్ వాడాల్సింది, లేకపోతే క్లీనింగ్కి.
అక్కడ ఇనాకులేషన్లో వాడ వాడుకుంటాం.
సార్ ఇది వేరే రూమా?
ఇది రెండో గ్రోత్ రూమ్. ఇక్కడ కొంచెం Temperature twenty one degrees పెడతాము.
రెండో growth.
అదేమో మేము వుడ్డీ ప్లాంట్స్ వాడతాము. ఇది blueberry, blackberry, strawberry plus sandalwood, కొంచెం కోల్డ్ ఏరియాలో పెరిగేదని పెడుతుంటాం.
okay సార్, దానికి ఆ రూమ్కి ఈ రూమ్కి డిఫరెన్స్ ఏంటి సార్ అసలు?
టెంపరేచర్ ఆడ twenty five plus or minus two ఉంటుంది, ఇది twenty one plus or minus two ఉంటుంది.
అక్కడ మొక్క ఎక్కువగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి, ఇక్కడ మొక్క తక్కువ పెరుగుతుంది.
ఇక్కడ మొక్క తక్కువ ఇదంతా మల్టిప్లికేషన్ ఉంటుంది. ఆడేమో రూటింగ్ పెడతాము, ఇక్కడ మల్టిప్లికేషన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, ఇది అగార్వుడ్ మల్టిప్లికేషన్. ఒక్కొక్క స్టంప్లో నీకు ఐదు నుంచి ఆరు మొక్కలు ఉంటాయి.
అవును సార్, ఆరు మొక్కలు ఉన్నాయి.
ఈ ఐదు ఐదు ఇరవై ఐదు మొక్కలు అవుతాయి రేపు.
అవును. ఓకే,
ఇరవై ఐదు వన్ ట్వంటీ ఫైవ్ అట్లా జియోమెట్రిక్ ప్రోగ్రెషన్లో డెవలప్ అవుతూ ఉంటాయి. ఇది rooted plants, agar root roots చూడండి, ఒక్కొక్క రకంగా రూట్స్ వస్తుంటూ ఉంటాయి.
గ్రేట్.
కివి కూడా మనం నెక్స్ట్ ఇయర్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. మేల్ ఫీమేల్ ఉంటాయి. కివి ప్లాంట్స్ కూడా డెవలప్ చేశాము,
కివీలో కూడా male female sir? okay.
Male Female ఉంటాయి. ఇదేమో బ్లాక్బెర్రీ, బ్లూబెర్రీ చూశారు కదా, ఇది బ్లాక్బెర్రీ. ఇది లిప్స్టిక్ ప్లాంట్ అంటాం, బిక్సా ఓర్లియానా. మల్టీ చూడండి మనకు ఒక దీంట్లోకి దాదాపు యాభై నుంచి వంద మొక్కలు వస్తూ ఉంటాయి.
అవును సార్, అవును.
ఇదేమో మీరు ఇంతకుముందు చూశారు కదా, బ్లూబెర్రీ రూటింగ్ చూడండి, మీకు ఒక రూట్స్ కనిపిస్తుంటాయి, చాలా ఎయిర్ లైక్ స్ట్రక్చర్స్. ఇది రూట్ వచ్చిందంటే మొక్క మనకు సర్వైవ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఎక్స్పోర్ట్ చేయవచ్చు, గ్రీన్ హౌస్ పంపించవచ్చు.
సో రూట్ వచ్చే వరకు మనం మొక్క చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి.
జాగ్రత్తగా పెట్టుకోవాలి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మామూలుగా మల్టిప్లికేషన్ కదా, ఫోర్ మనకి exactly four weeks it will grow like this.
ఓ
అదే రకంగా మనకు శాండల్వుడ్ కూడా ఉంది.
శాండిల్వుడ్,
ఇది శాండల్వుడ్, చాలామంది శాండల్వుడ్ టిష్యూ కల్చర్ అంటే మనం చేస్తున్నాం దేశంలో కానీ వరల్డ్లో ఫస్ట్ టైం మనమే రిపోర్ట్ చేస్తున్నాం.
శాండిల్వుడ్. Wow, great sir.
ఇది Sandalwood. ఇది మామూలుగా మల్టిప్లికేషన్, మీరు చూడండి లీఫ్ అదంతా. ఇది రూటింగ్ వచ్చినాక మళ్ళీ బయటికి పంపించేస్తాం.
మా అంటే మన ల్యాబ్ నుంచే ఫస్ట్ టైం వెళ్తుంది అంటారు. Great great.
శాండల్వుడ్లో వరల్డ్లో టిష్యూ కల్చర్ చేసేది మనమే.
ఓ
గవర్నమెంట్ కూడా ఇంక ఎఫర్ట్ పెట్టలేదు, మనల్ని చూసి వాళ్ళు పెట్టుకోవాలి.
okay sir.
ఇది మొత్తం శాండల్వుడ్.
Sandalwood sir మొత్తం
ఇది కంప్లీట్ ఇక్కడ నుంచి ఇక్కడ శాండల్వుడ్, ఇక్కడ నుంచి అగార్వుడ్, గిరక తాళ్ళు.
గిరక తాళ్ళు.
దీని నుంచి నీరా అనేది ఒకటి మన డ్రింక్ వస్తుంది.
ఓకే,
ఇక్కడ మన ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఎక్కువ చేస్తారు కడపలో. దాన్ని ఒక మంచి ఎక్కువ నీరా ఇచ్చే మొక్క నుంచి మనం టిష్యూ తెచ్చాము. అవన్నీ మల్టిప్లికేషన్ సిస్టము. ఇదేమో ఇండైరెక్ట్ ఆర్గనైజేషన్ అంటాం టెక్నికల్గా.
ఇది చాలా ఉంది సార్ ఇది.
సోమాటిక్ ఎంబ్రియో ఇప్పుడు ఒక్కొక్క బల్బ్లా కనిపిస్తున్నాం కదా, దాని నుంచి ఒక్కొక్క మొక్క వస్తుంది.
అవును సార్, అవును.
కానీ ప్రాసెస్ ఎక్కువ, అదేమో వన్ ఇయర్లో వస్తాయి, ఇది రెండు ఇయర్లు పడుతుంది.
ఓకే, గ్రేట్. ఓ
కానీ ఇది కూడా ఏంటంటే గిరికతాలు ఒకటి రెండు చెట్లే ఉంటాయి బాగా ఇచ్చేటివి.
సార్, టూ ఇయర్స్ అలాగ ఉండవలసిందే, ప్రాసెస్ రీసైకిల్ చేస్తూనే ఉంటారు.
మేము చేస్తూనే ఉంటాం, ప్రాసెస్ రీసైకిల్ చేస్తూ ఉంటాం. మొక్క వచ్చినాక ఇప్పుడు రైతుకి ఇస్తాం. ఇది ఒక ఎన్జిఓ ఫామ్ ప్లానెట్స్ అని టూ ఇయర్స్ పడుతుంది.
టూ ఇయర్స్ పడుతుందా సార్ ఇది మొక్క రావడానికి?
ఇప్పుడు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కింద ఒక ఆస్ట్రేలియన్ ప్రాజెక్ట్ తీసుకున్నాం, పొంగామియా పిన్నేటా అని, మనం తెలుగులో కానుగ చెట్టు అంటాము. దాన్ని కార్బన్ సీక్వెన్స్ కింద వాళ్ళు ప్లాంటేషన్ చేస్తున్నారు ఆస్ట్రేలియాలో. వాళ్ళకి ఇక్కడ మనం మొక్కలు తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. దాన్ని సపరేట్గా మొక్క పంపిస్తున్నాం మొక్కలు.
గ్రేట్ గ్రేట్. ఇప్పుడు ఆస్ట్రేలియా వాళ్ళకి మనం ఇక్కడ రీసైకిల్ చేసి పంపిస్తున్నాం. గ్రేట్.
యాక్చువల్లీ రెడ్ అలోవెరా ఇది. ఇప్పుడు మామూలుగా మనం మొక్క ఫీల్డ్లోకి వెళ్ళి తీసుకొచ్చాం కదా, ఇట్లా పెరుగుతుంది.
అవును అవును సార్.
పెరిగినాక ఇప్పుడు అబ్బాయి తీశాడు కదా, ఆపరేటర్ చూడండి, కింద నుంచి మొక్కలు వస్తుంటాయి సైడ్ నుంచి. చూడండి సైడ్కి వెళ్ళి మొక్క వచ్చిందా, దీన్ని కట్ చేసుకొని మళ్ళీ పెడతాం. ఇక్కడ నుంచి ఏంటంటే మనం ఒకటేమో disease elimination, virus elimination, multiplication, మూడు ఎట్ ఏ టైం అవుతుంటా ఉంటాయి.
okay. సో మొక్క హెల్తీగా పెరిగే అవకాశాలు ఉంటాయి.
పెరుగుతుంది. ఇప్పుడు మనం బయటికి వెళ్ళి పెట్టేది ఒకటి ఇట్లా పెడుతుంటాం, దీని మళ్ళీ సైడ్ వస్తుంది కదా, సైడ్లోకి వెళ్ళి వస్తుంటా ఉంటాయి.
అవును సార్, అవును.
డిఫరెంట్ గ్రోత్ రూమ్స్. ఇక్కడ ఇంకొంచెం ఇక్కడ లైట్ ఇంటెన్సిటీ తక్కువ ఉంటుంది, బయటికి వెళ్ళి లోపలి తెచ్చినప్పుడు కొంచెం లైట్ తక్కువ ఉండాలి.
చాలా తక్కువ.
ఇక్కడ అల్లనం మీద బ్రైట్ లైట్ ఉంటుంది, ఇక్కడ కొంచెం తక్కువ ఉంటుంది.
అవును సార్, అవును.
అంటే మనము చెట్టుకు కావాల్సిన ఎన్వైర్న్మెంట్ ఇక్కడ క్రియేట్ చేస్తాం.
క్రియేట్ చేస్తే సరిపోతుంది.
అది దీని మా సక్సెస్ కారణం. ఇదంతా పొంగామియా. పొంగామియాకి ఏం కావాలా, ఎట్లుండాలి, బయటికి వెళ్ళి ఇట్లా తీసుకొచ్చి పెట్టాము, తర్వాత మల్టిప్లై అవుతుంది, మనం ఎక్స్పోర్ట్ ఇలా చేస్తుంటాం.
అవును సార్. ఓ
ఇది ఇప్పుడు ఆస్ట్రేలియాకి ఇలా వెళ్ళిపోతాయి. ఆస్ట్రేలియాలో ఏంటంటే వెరీ స్ట్రిక్ట్ క్వారంటైన్ ఉంటుంది, మధ్యలో ఇక్కడ మచ్చ కూడా వచ్చినా రిజెక్ట్ చేస్తారు అన్నట్టు. అందుకే దీన్ని క్లియర్ మీడియా వాడతాం.
ఇది ఆస్ట్రేలియాకి ఎక్స్పోర్ట్ చేయడానికి.
ఇది మొత్తం ఆస్ట్రేలియాదే. కొన్ని మేము బయటకు వెళ్ళి మొక్కలు ఇనిషియేషన్ తీసుకునే కూడా చేస్తుంటూ ఉంటాం. ఇది అవకాడో. ఇది
అవకాడో
అవకాడో ఇప్పుడు మార్కెట్లో చాలామంది అవకాడో అని ఆరు వేలు ఏడు వేల మొక్క అమ్ముతుంటుంటారు.
చాలా రేట్ ఉంది సార్ అవకాడో మాత్రం.
స్టాండర్డ్ అందరికీ మా రేట్ అంతా వన్ ఎయిట్ నైన్ రూపీస్, ఏ మొక్కన తీసుకెళ్ళు.
ఓ గ్రేట్. ప్రైస్ కూడా చాలా లోలో ఉంది కదా సార్.
ప్రైస్ తక్కువ పెడితే కూడా మార్కెట్లో ఏంటంటే వాళ్ళ క్వాలిటీ లేదంటారు అన్నట్టు.
క్వాలిటీ కాదు సార్, ఇప్పుడు జనాలకి ఏంటంటే తెలియడం లేదు సార్.
ఇలా కటింగ్ కూడా ఎట్లా కట్ చేయాలో, ఎక్కడ కట్ చేయాలో ఎవ్రీథింగ్ మేము ట్రైనింగ్ ఇస్తాం, ప్రతి ట్రైనింగ్ ఇస్తాం.
ప్రతిదీ ట్రైనింగ్ ఇస్తారు,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఎక్కడి నుంచి లీఫ్ తీసేయాలో, ఎక్కడ కట్ చేయాలో, మళ్ళీ ఏ మీడియాలో పెట్టాలో అన్నది ప్రోటోకాల్ ఉంటుంది.
ఎక్కడెక్కడ కట్ చేయాలి, ఆ మొక్క నుంచి ఇంకా మొక్కను ఎలా తయారు చేసుకోవాలి.
ఎవ్రీథింగ్ ప్రోటోకాల్.
నెక్స్ట్ మనకి వాటర్ ఏమి ఉండదు కదా సార్?
ఇక్కడ వాటర్ ఏమి ఉండదు. ఇక్కడ ఏ మొక్క తీసుకున్నా కూడా ఇక్కడ మాయిశ్చర్ కనిపిస్తుంది కదా బాటిల్ లోపల, ఇలా నీకు హండ్రెడ్ పర్సెంట్ హ్యూమిడిటీ ఉంటుంది.
Yes sir, yes sir, yes.
హండ్రెడ్ percent humidity ఉన్నప్పుడు నీకు నీరు అవసరం లేదు.
Okay, అవసరం లేదు.
వర్షాకాలంలో నీళ్ళు పెట్టాం కదా, ఎవాపరేషన్ ఉంటేనే అవుతుంది.
అవును సార్, అవును.
ఈ క్యాప్ ఉంది కదా, దీనికి point zero zero three micron level holes ఉంటాయి. ఆ హోల్ నుంచి కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ అవుతుంటాయి.
ఓకే.